Hi guys, welcome back to our channel అండి. ఈరోజు వచ్చేసి దసరాకు sarees తెచ్చేసినాం అనమాట. మన షాప్కి అయితే కొత్త స్టాక్ వచ్చేసింది. కలెక్షన్ ఎలా ఉందో చూపిస్తామండి. చాలా వెరైటీ కలెక్షన్స్ అయితే వచ్చిందండి. Smooth cloth, silk sarees, most all varieties of collections అయితే చాలా ఉన్నాయండి. Mysore silk, ikat daily wear sarees and border sarees, Kalamkari designs, cotton sarees అన్నీ వచ్చినాయండి. Mysore silk trending, viral, Instagram ట్రెండింగ్లో ఉండే బ్లూ, రాయల్ బ్లూ అండ్ ఇంకో బ్లూ, పర్పల్ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. ఇప్పుడైతే శారీ కలెక్షన్స్ కావాలనుకునే వాళ్ళు త్వరగా విజిట్ చేయండి షాప్కి అయితే ఒకసారి. లాస్ట్ టైం త్వరగా సోల్డ్ అవుట్ అయిపోయినాయండి. ఈసారి త్వరగా యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. ఎవరైనా నియర్ బై ఉంటే కావాల్సిన కలెక్షన్, మీకు ఇష్టపడిన కలెక్షన్ అయితే కావాలనుకుంటే త్వరగా వచ్చి షాప్కి అయితే తీసుకోండి గైస్. అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి అది కావాల్సింది అంటారు. అందుకనేసి ఈసారి త్వరగా వచ్చిన స్టాక్ వచ్చిన మారినేది మరుసటి రోజే నేనైతే వీడియో అయితే అప్లోడ్ చేసినాను గైస్. ఎలా ఉందో కలెక్షన్ చూసేస్తాం రండి. అండి. ఇది పార్సల్ అయితే చూడండి, ఇంత పెద్ద పార్సల్ తెప్పించినాను అనమాట. మరి ఓన్లీ sarees అండ్ బ్లౌజెస్ అండి. ఇప్పుడు బ్లౌజెస్ కూడా ట్రెండింగ్ ఉన్నాయి, అందుకని కొన్ని బ్లౌజ్ పీసెస్ కూడా వేసాను అనమాట. వరల మహాలక్ష్మి పండుగ వేసిన బ్లౌజెస్ అన్నీ అయిపోయినాయి, అందుకని బ్లౌజ్ వెరైటీ పీసెస్ కూడా వేసాను అనమాట. ఇవి అందరూ డౌట్ అడుగుతున్నారండి, ఎక్కడి నుంచి తెస్తున్నారు ఏమని. నేను నెక్స్ట్ వీడియోలో అంత డీటెయిల్స్ కావాలనుకుంటే డీటెయిల్స్ అంత డీటెయిల్గా ఇస్తానండి. ఎందుకు తెచ్చినారు ఏమని అడుగుతున్నారు కొంతమంది. నేను తప్పకుండా ఒక వీడియో చేస్తానండి. చూడండి, పర్పల్ లైట్ గ్రీన్ బార్డర్ అండి, చాలా బాగుంది అది కాంబినేషన్. 6 కలర్స్ ఉన్నాయి. ఇది కలంకారీ డిజైన్స్, మైసూర్ సిల్క్ టైప్లో అండి. కలంకారీ డిజైన్స్ విత్ బార్డరు. దీంట్లో 6 కలర్స్ ఉన్నాయండి. చూడండి, 6 కలర్స్ ఉన్నాయి. కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి, ఒకదానికి మించిన ఒకదానికి లైట్ కలర్స్, డార్క్ బార్డర్ అనమాట. చూడండి, అన్నీ ఒకే బార్డరే అండి, కలర్స్ వేరే. ఇది వచ్చేసి peacock Rama green and pink blue border అండి. ఇది పెద్ద బార్డరు, ఒక సిల్క్ సెమీ సిల్క్ టైప్ వస్తుందండి. దీంట్లో 4 కలర్స్ ఉన్నాయన్నమాట. రీజనబుల్ రేటేనండి. ఇది వచ్చేసి 1400 అనమాట. చూడండి, పర్పల్ గ్రీన్ చాలా కాంబినేషన్ బాగుందనమాట. బార్డర్ వచ్చేసి రాణిని ఎత్తుకొని పోయే మాదిరి ఉందనమాట. ఎలిఫెంట్లు కూడా ఉన్నాయన్నమాట. డైలీ వేర్ అండి ఇది, స్మూత్ క్లాత్, కుచ్చులు కూడా వచ్చినాయన్నమాట. 5 కలర్స్ ఉన్నాయండి దీంట్లో, 5-6 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇవి వచ్చేసి 500 అండి డైలీ వేర్వి sarees అయితే. చూడండి, ఇన్ని ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ అన్నీ ఉన్నాయన్నమాట. రేర్ కలర్స్ తెచ్చినానండి, ట్రెండింగ్లో ఉండే కలర్స్ తెచ్చినాను అనమాట.
ఇంకా నెక్స్ట్ ఇవి అయిపోయినాక ఇంకా వేరే చూపిస్తాను రండి. ఇది డైలీ వేరేనండి. ఇది ఫుల్ ఫ్లవర్స్ వచ్చి స్మాల్ బార్డర్ చిన్నగా వచ్చిందనమాట కింద. ఇవి కూడా 640 రూపీస్ అండి. ఆల్మోస్ట్ ఇవి 25 పీసెస్, 26 పీసెస్ ఉన్నాయండి. డిజైన్ డిజైన్ కలర్ కలర్స్ అనమాట. 25 అనుకుంటాను. 25 పీసెస్, 25 కలర్స్ అనమాట. రిపీట్ కాలేదు, సేమ్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా తెచ్చినాను అనమాట. అండ్ నెక్స్ట్ ఇన్స్టాగ్రామ్ ట్రెండింగ్ అండి, బ్లూ అండ్ వైట్ బ్లౌజెస్. ఇవైతే 4 పీసెస్ తెచ్చినాను అనమాట. అన్నీ ఉన్నాయి అవైలబుల్ చూడండి. వైట్ బ్లౌజెస్ ఉంది, దీని రన్నింగ్ ఉంటుంది. 2 బ్లౌజెస్ అండి, ఒక శారీకి 2 పీసెస్ బ్లౌజెస్ వచ్చి ఉంటాయి అనమాట. ఇదే మైసూర్ సిల్క్లోనే ఇంకొంచెం అనమాట. మిడిల్లో డాట్స్ వచ్చినాయి, లైన్స్ వచ్చినాయి. కింద ప్లైన్, కింద బార్డరు, పైన బార్డరు, మిడిల్లో ఇలా లైన్స్ వచ్చినాయి అనమాట. ఇది వచ్చేసి 225 రూపీస్ అండి. 2025 రూపీస్ అనమాట ఈచ్ ప్రైజు, ఈచ్ పీసెస్ అనమాట. వాషబుల్ లేదండి అదైతే మైసూర్ సిల్క్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది border saree అండి. ఇది కూడా అంటే 2000 అండి. ఇది వాషబుల్ ఉంది కొంచెం అనమాట. ఈ సిల్క్, సెమీ సిల్క్ అనమాట, మిక్సడ్ ఉంటుంది. దీంట్లోనూ 4-5 కలర్స్ ఉన్నాయండి. 2000, ఇది కూడా 2000 రూపీస్ అండి. అండ్ బ్లౌజెస్, వెల్వెట్ బ్లౌజెస్ అండి, ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అనమాట. ఇది ఆల్ ఓవర్ బ్లాక్ అనమాట. దీంట్లో అయితే mix cream, pink, black, blue, purple all colours ఉన్నాయన్నమాట. అండ్ ఓన్లీ వైట్ బ్లౌజెస్ కావాలన్నా మన షాప్లో అవైలబుల్ ఉందండి. 120 రూపీస్ ఒక మీటర్ అనమాట. అకోబా బ్లౌజెస్ అండి, ఇది కూడా ఒక మీటరు 100 రూపీసేనండి. అండ్ నెక్స్ట్ sarees వచ్చేంతసేపుకి ఇది వర్క్ ఫుల్ బ్లౌజ్ ఉందన్నమాట. శారీ కొంచెం ప్లెయిన్ బార్డర్ వచ్చిందనమాట. అది వచ్చేసి 1000 రూపీస్ అనమాట. ఇది ఇక్కత్ అండి, ikat daily wear ikat smooth ఉందండి, బార్డర్ ఉందండి. ఫంక్షన్ వేర్ కూడా చాలా బాగుంటుంది. 6 కలర్స్ ఉన్నాయండి. ఇక్కత్ డిజైన్ చాలా స్మూత్ అంటే స్మూత్ ఉందండి. ఇది ఎలిఫెంట్ డిజైన్ అనమాట. ఇక్కత్ డిజైన్ ఓవరాల్ ఇక్కత్ వచ్చిందనమాట. చూడండి, ఇది ప్లెయిన్ శారీ వర్క్ బ్లౌజ్ అనమాట. దీంట్లో 8 కలర్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది 1200 అనమాట. క్రష్ మోడల్ sarees. ఇది బాక్సెస్లో వచ్చినాయండి, వెరైటీగా బాక్సెస్లో వచ్చిందనమాట sarees. చూడండి, అన్ని ఆల్ కలర్స్ ఉన్నాయన్నమాట. చూపిస్తాను ఒకసారి, క్యాటలాగ్ చూపిస్తాను. ఇవన్నీ అనమాట. Green, maroon, blue, red, green and purple, all colours available ఉన్నాయండి. ఇవైతే 1200 అనమాట. మనకు వచ్చిన స్టాక్స్ అంతా చూపించేస్తాను చూడండి. అప్పుడే కస్టమర్ వచ్చి ఒక 2-3 సెలెక్ట్ చేస్తున్నారనమాట. ఇంకా పార్సల్ వచ్చింది, అప్పుడే వచ్చినారనమాట. చూడండి, ఓవరాల్ కలెక్షన్ చూపిస్తున్నాను. చాలా రీజనబుల్గా ఉందండి ప్రైస్ అయితే. కావాలనుకుంటే షాప్కి వచ్చి విజిట్ చేయండి. చూడండి, ఇది మైసూర్ సిల్క్ చెప్పాను కదా, కింద బార్డర్ ప్లెయిన్ ఉందన్నమాట. బార్డర్ వచ్చేసి పైన మిడిల్లో ఇలా లైన్స్ వచ్చిందనమాట.
ఎలా ఉందండి కలెక్షన్?
1025 రూపీస్ అని చెప్పినాను కదా.
నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ అయితే చేయండి గైస్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.